హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు అందరూ కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాం. మేమైతే సింహాచలం స్టార్ట్ అయ్యామండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాం వెళ్దామని, కానీ అవ్వలేదు. ఈ రోజైతే సరేలే ఎలాగోలా వీలు కుదిరింది. అప్పటికప్పుడైతే అనుకుని ఇంకా బయలుదేరిపోయాం. అంటే మేము ఎప్పుడు ముందు నుంచి ప్లాన్ చేసుకుంటే అవ్వట్లేదు. సరేలే ఇంకా అప్పటికప్పుడు అనుకుని అయితే బయలుదేరామండి. మేము వెళ్తున్న రోజు అయితే మేము వెడ్నెస్డే వెళ్ళామండి. అంటే నేను మండే ఊరు నుంచి వచ్చాను కదా, ఇంకా వెన్స్డే అయితే వెళ్ళాము. ఎప్పుడు జనాలు ఏమి ఎక్కువగా ఉండరులే, క్రౌడ్ అది అనుకున్నాం, కానీ చాలా క్రౌడ్ ఉందండి. మేము ఎక్స్పెక్ట్ చేసింది ఒకటి, అక్కడ అసలు జరిగింది ఒకటి. మేము ఎప్పుడు ఈవినింగ్ టైం అయితే దర్శనంకి వెళ్తామండి. వెళ్తే ఒక వన్ అవర్లో దర్శనం అది అయిపోతుంది, ఇంకా ఇంటికైతే వచ్చేయొచ్చని. కానీ మేము ఆ రోజు లెవెన్కి స్టార్ట్ అయ్యామండి. దర్శనం అది అయ్యేసరికి త్రీ ఓ క్లాక్ అయిపోయింది. చాలా ఇంకా చూడండి, క్లైమేట్ కూడా చాలా కూల్గా ఉంది. జనాలు ఉండర్లే అనుకున్నాం, కానీ చాలా జనాలు ఉన్నారండి. ఇంకా లాస్ట్లో అదిగోండి కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము చూడండి. ఇంకా వీడియో కూడా తీయడానికి అయితే అవ్వలేదు, ఎందుకంటే మొబైల్ ఎలా ఉండదు కదండి. ఓకేనండి, బాయ్.